ఈ నెల ఇరవై తేదీన రతన్ టాటా ఇన్నోవేషన్ సెంటర్ను ప్రారంభించడం జరుగుతుందని, ఇందుకోసం అన్ని ఏర్పాట్లు వెంటనే పూర్తి చేయాలని అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ సంబంధిత అధికారులను ఆదేశించారు. రతన్ టాటా ఇన్నోవేషన్ సెంటర్ను ఏర్పాటు చేయనున్న అనంతపురం నగరంలోని జేఎన్టీయూ అడ్మిన్ బిల్డింగ్లో ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల ఇరవై తేదీన రతన్ టాటా ఇన్నోవేషన్ సెంటర్ను అమరావతి నుంచి వర్చువల్గా ప్రారంభించడం జరుగుతుందన్నారు. బుధవారం ఉదయం పదిన్నర గంటలకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్చువల్ విధానంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని చెప్పారు.